Annadata sukhibhava కిసాన్ రెండో విడత చెక్కును కాకినాడ జిల్లా గండేపల్లి మండలం మురారి టీడీపీ నాయకులు రైతులకు అందించారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న 5,000, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 2,000 అర్హులైన రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందన్నారు.
అదేవిధంగా
ఎలాగ చూడండి, ఎలాగా.
నిధులన్నీ ఏదైనా చూసుకోవాలంటే సిస్టంలో చూసుకోవాలి. కోట్ల రూపాయలు నిధులు ఉన్నాయి. కానీ గత ప్రభుత్వం చేసిన ఒక జీవో వల్ల ఆ కూడా గత ప్రభుత్వంలో కూడా రెండు గొడవలు మీకు ప్రభుత్వం ఇస్తే ఎవరు తీసుకోవట్లేదు, నాకు డబ్బులు కూడా. కానీ ఈ ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ మేము అందరం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రేపు 7వ తారీఖు స్టేట్ లెవెల్లో యూనియన్ మొత్తం మార్కెట్ యార్డ్ చైర్మన్ మీటింగ్ పెట్టి ఒక కమిటీ వేసి ఏదైతే మార్కెట్ యార్డ్ ఉందో ఆ మార్కెట్ యార్డ్ యొక్క నిధుల్ని స్వయం ప్రకటించి మార్కెట్.
అందరికీ నమస్కారం. నా పేరు గరిమెళ్ళ శ్రీనివాస్, జగ్గంపేట సబ్ డివిజన్ కాకినాడ జిల్లాకి ఈడీగా పనిచేస్తున్నాను. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు Annadata sukhibhava ప్రైమ్ మినిస్టర్ కిసాన్ పథకం కింద రైతులకి పెట్టుబడి రాయితీ పంపిణీ చేయడం జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం రెండో దఫాగా 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం రెండో దఫాగా 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు ఈవేళ అందరు రైతులకి, అర్హులైన రైతుల ఖాతాలో పంపిణీ చేయడం జరుగుతుంది. అదే మొత్తం జగ్గంపేట నియోజకవర్గానికి అంటే గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి, గోకవరం ఈ 4 మండలాలకి కలిపి 30,820 మంది మొత్తం లబ్ధిదారులకి 20 కోట్ల 50 లక్షల రూపాయలు ఈవేళ పంపిణీ చేయడం జరుగుతోంది. అందులో జగ్గంపేట మండలానికి 6.26 కోట్లు, కిర్లంపూడి మండలానికి 4.56 కోట్లు, గండేపల్లి మండలానికి 4.73 కోట్లు, గోకవరం మండలానికి 4.95 కోట్లు, వెరసి 20.5 కోట్లు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతోంది. అర్హులందరికీ వాళ్ళ ఖాతాల్లో డబ్బులు జమ చేస్తారు. కాబట్టి ఇది వచ్చే రబీ పంటకి రైతులకు పెట్టుబడికి ఉపయోగపడి వాళ్ళు మంచి పంట సాగు చేసుకోవడానికి అనువుగా ఉంటుందని, ఇది రైతులు వినియోగించుకొని మంచి పంటలు సాధించాలని కోరుకుంటున్నాం. ఈ నియోజకవర్గం జగ్గంపేట మొత్తానికి ఈరోజు నియోజకవర్గ కార్యక్రమం గండేపల్లి మండలం మురారి గ్రామంలో కాకతీయ ఫంక్షన్ హాల్లో ఈరోజు ఈ రైతు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రైతులందరికీ ఈ Annadata sukhibhava పిఎం కిసాన్ పథకం యొక్క లక్ష్యాలు పంపిణీ చేస్తున్న మొత్తం అందరికీ వివరించి ఈ టెలికాస్ట్ చూపించడం జరిగింది.